కంచగచ్చిబౌలి భూముల వివాదంపై సర్కార్ నజర్ వేసింది. సిఎస్, అటవీ, రెవెన్యూ శాఖ అధికారులతో చర్చించారు మంత్రి భట్టి. ఇప్పటికే భట్టి, శ్రీధర్ బాబు, పొంగులేటితో కమిటీ ఏర్పాటైన విషయం తెలిసిందే. నేటి నుంచి సంప్రదింపులు జరపబోతోంది మంత్రుల కమిటీ. ఈ నెల పదహారులోగా నివేదిక ఇవ్వాలని సిఎస్ ను సుప్రీం కోరింది. కంచగచ్చిబౌలి భూముల్లోకి బయట వ్యక్తులు రాకుండా నిషేధం విధించారు. సంబంధం లేని వ్యక్తులు భూముల్లోకి వెళ్లరాదని ఆదేశాలు ఉన్నాయి. ఆంక్షలు అతిక్రమిస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు మాదాపూర్ డీసీపీ. కంచగచ్చిబౌలి భూముల వివాదంపై వాస్తవాలను ప్రజలకు వివరించాలని తెలంగాణ ప్రభుత్వం నిర్ణయించింది. ఓవైపు ప్రతిపక్షాల విమర్శలకు చెక్ పెట్టేలా కసరత్తు చేస్తూనే మరోవైపు సంప్రదింపుల ద్వారా అనుమానాలపై క్లారిటీ ఇవ్వాలని డిసైడ్ అయింది. మరోవైపు కంచగచ్చిబౌలి భూముల్లోకి బయటి వ్యక్తుల ప్రవేశంపైన కూడా పోలీసులు కీలక నిర్ణయం తీసుకున్నారు.
కంచ గచ్చిబౌలి భూముల వివాదంపై తెలంగాణ ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కతో సీఎస్, అటవీ, రెవెన్యూ అధికారులు సమావేశమయ్యారు. ప్రస్తుత పరిస్థితి, కోర్టు ఆదేశాలపై చర్చించారు. ఈ నెల పదహారులోగా నివేదిక ఇవ్వాలని సుప్రీంకోర్టు కోరడంతో వివాదానికి చెక్ పెట్టేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. అలాగే భూ సమస్యను పరిష్కరించేందుకు ప్రభుత్వం ఇప్పటికే మంత్రులు భట్టి విక్రమార్క, శ్రీధర్బాబు, పొంగులేటితో కమిటీ వేసింది. ప్రభుత్వం నియమించిన కమిటీ జరపాల్సిన సంప్రదింపుల అంశంపైన మీటింగ్లో చర్చించినట్లు తెలుస్తోంది. మరోవైపు మంత్రుల కమిటీ నేటి నుంచి హెచ్సియు కార్యవర్గం, స్టూడెంట్ యూనియన్స్, మేధావులు, పర్యావరణవేత్తలతో సంప్రదింపులు జరపనుంది. అపోహలు, అనుమానాలు, ఆందోళనలకు చెక్కు పెట్టాలని త్రిసభ్య కమిటీ భావిస్తోంది. కంచ గచ్చిబౌలి భూములపై బీఆర్ఎస్, బీజేపీ చేస్తున్న విమర్శలను కూడా తిప్పికొట్టేలా ముందుకు వెళ్లనుంది. అన్ని అంశాలను తాము జరిపే సంప్రదింపుల్లో కమిటీ వివరించనుంది. అంతేకాకుండా ఆ భూములపై పర్యావరణవేత్తలు, యూనివర్సిటీ యాజమాన్యంతో పాటు విద్యార్థుల నుంచి సూచనలు తీసుకోనుంది. ఈ భూములతో పాటు యూనివర్సిటీకి చెందిన భూములను కలుపుకొని మొత్తం రెండు వేల ఎకరాల్లో ప్రపంచ స్థాయి ప్రమాణాలతో ఏకో పార్క్ ఏర్పాటు చేసే యోచనలో ఉంది రేవంత్ ప్రభుత్వం. కంచ గచ్చిబౌలి భూముల విషయంలో పూర్తి ఆధారాలను ప్రజల ముందు పెట్టి ప్రతిపక్షాలను రాజకీయంగా డిఫెన్స్లో నెట్టాలని ప్రభుత్వ వ్యూహంగా కనిపిస్తోంది. కంచ గచ్చిబౌలి భూముల్లోకి బయట వ్యక్తుల ప్రవేశంపై పోలీసులు ఆంక్షలు విధించారు. సంబంధం లేని వారు భూముల్లోకి వెళ్లరాదని ఆదేశించారు. ఆంక్షలు అతిక్రమిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని మాదాపూర్ డీసీపీ స్పష్టం చేశారు.